హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే నిన్నటి ఎపిసోడ్ గురించి ఈ రోజైతే మాట్లాడుకుందాం అనమాట. పోస్టర్స్ చేశారు కదా, ఒక్క పోస్టర్ అయినా ఒక్కరికైనా సూట్ అయినట్టుంది అని నాకైతే అనిపించలేదు. ముందు సీజన్స్ లో చూసుకుంటే పోస్టర్స్ వేస్తే పర్ఫెక్ట్ గా వాళ్ళకి సూట్ అయ్యేదన్నమాట. కానీ ఇక్కడ నాకు అస్సలు ఒక్క పోస్టర్ కూడా ఒక్కరికి సూట్ అవ్వలేదు అనిపించింది. కానీ సంజన గారికి మాత్రం చంద్రముఖి అనేది పర్ఫెక్ట్ గా సూట్ అయింది ఆవిడ క్యారెక్టర్ బట్టి అనేది నాకు అనిపించింది అనమాట. మిగతా ఎవరిది కూడా అంతంత మాత్రంలో అనిపించింది తప్ప పర్ఫెక్ట్ గా సూట్ అయిపోయింది అన్నది నాకేం అనిపించలేదు. పోస్టర్స్ వేసేటప్పుడు కూడా క్లియర్ గా వేసుంటే బాగుండు అని కూడా నాకు అనిపించింది. అలాగే తనూజ పోస్టర్ వేసేటప్పుడు దాంట్లో కళ్యాణ్ది కలిపి జగదేక వీరుడు అతిలోక సుందరి అని వేసినా బాగుండేది. అలాగే భరణి గారి హాయ్ నాన్న అని వేసినప్పుడు తనూజాని పెట్టి హాయ్ నాన్న అని వేసినా బాగుండు అని నాకు పర్సనల్ అనిపించింది. మీకేమనిపించింది ఆ పోస్టర్స్ మీద? మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే సంజన గారు సేవ్ అయిన తర్వాత నా ఇమాన్యుయల్ కామెడీ అయితే చాలా బాగా అనిపించింది. అసలు ఆవిడ ముందు రోజు మాట్లాడిన విధానానికి నామినేషన్స్ లో సేవ్ అయిన విధానానికి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అసలు సంబంధమే లేదనమాట. నాకు చిన్న వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట, తనూజాని సేవింగ్ చేసేటప్పుడు లాస్ట్ వరకు ఉంచితేనే, ఎడ్జ్లోకి తీసుకొచ్చి సేవ్ చేస్తేనే తనూజాకు ఒక భయం అనేది వస్తుంది, తన గేమ్ తను ఆడుతుంది అని నాకు అనిపించింది అనమాట. రీతుకి ఎక్కడో చెప్తూనే తనూజ తన గేమ్ తను మర్చిపోయి కళ్యాణ్ కోసం ఆడడం స్టార్ట్ చేసిందేమో అని నాకు అనిపించింది. మీకు ఎవరికైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే దీని మీద ఒక వీడియో కూడా చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. టికెట్ టు ఫినాలే ఎవరు గెలవాలని ఉంది, ఎవరికి వస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా Demon Pavan ticket to finale గెలుచుకుంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది అనమాట. గెలుచుకునే కెపాసిటీ కూడా తనకు ఉంది, సో తను గెలుచుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీకు ఎవరు గెలుచుకుంటే బాగుంది అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే దివ్య హౌస్ నుంచి వెళ్ళిపోయింది కదా, ఎలిమినేట్ అయ్యి. ఇక భరణి గారి గేము మళ్ళీ ఒక రేంజ్లో ఉంటుంది అని మనం ఎప్పుడు మాట్లాడుకునే విషయమే కదా, ఒక రేంజ్లో ఉంటుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపించిందో కూడా చెప్పండి. అలాగే దివ్య వెళ్ళిపోయేటప్పుడు ఒకప్పుడు తను వెళ్ళిపోవాలి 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 అని అంత కోరుకున్నప్పటికీ కూడా స్టేజ్ మీదకి వచ్చి తను మాట్లాడిన విధానం కావచ్చు, తను అందరి గురించి చెప్పిన విధానం కావచ్చు, దాన్ని బట్టి ఒక్క నిమిషంలో నాకు ఒక ఒక విషయం అయితే అనిపించింది అనమాట దివ్యని చూసినప్పుడు. నిజమే కదా, తన ఆలోచనల్ని అదుపు చేసుకోలేకపోవడం వల్ల, తన బాండింగ్స్ వల్లే తన గేమ్ ఈ రోజు ఇలా అయిపోయింది అని నాకు కూడా అనిపించింది. తను ఎలిమినేట్ అయిపోయే స్థితికి వచ్చింది అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ సుమనన్న గారితో పోల్చుకుంటే దివ్య అక్కడ ఉండడానికి అర్హురాలే అని నాకు అనిపించింది. ఎందుకంటే గేమ్స్లో కావచ్చు, హౌస్లో కావచ్చు, అన్ని విషయాల్లో దివ్య పర్ఫెక్ట్గానే ఉంది. కానీ ఒక బాండింగ్స్ వల్లే తను ఓవర్గా రియాక్ట్ అయిపోయి, అంటే భరణి గారు ఇంకా తన ఫ్యామిలీ అన్నట్టు ఫీల్ అయిపోయి తనూజాని అటాక్ చేయడం, తనూజాని మాట్లాడడం, ఇవంతా కూడా చాలా నెగిటివ్గా వెళ్ళిపోయింది అనమాట బయటికి. ఇంక్లూడింగ్ నేను కూడా వాటి మీద వీడియోస్ చేస్తున్నాను. అంటే అంత నెగిటివ్గా అనిపించింది అనమాట. దానివల్లే తన హౌస్ నుంచి వెళ్ళిపోయింది. ఆ విషయం తను ఒప్పుకుంది కూడా స్టేజ్ మీద. మీరు ఎపిసోడ్ చూస్తే అర్థమవుతుంది. నాకు హండ్రెడ్ పర్సెంట్ అదే అనిపించింది. దానివల్ల జనాలకి ఒక మెసేజ్ కూడా వస్తుంది. దివ్య నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మన ఆలోచనల్ని కానీ మన మనసుని కానీ అదుపులో పెట్టుకోకపోవడం వలన ఎంత నష్టం జరుగుతుంది, మన లైఫ్ ఎంత ఎఫెక్ట్ అయిపోతుంది, మనం ఎంత ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది దివ్య జర్నీ చూసి అయితే నేర్చుకోవచ్చు అనమాట అని నాకు అనిపించింది పర్సనల్గా. మీ ఒపీనియన్ ఏంటో కూడా మీరు కూడా చెప్పండి. అలాగే ఇప్పుడు ఒక రివ్యూవర్ ఏదైనా చెప్తున్నారు అని అంటే అది వాళ్ళకి అక్కడ అనిపించింది ఆ వీక్ వరకు మాత్రమే వాళ్ళు చెప్తారండి. సీజన్ మొత్తం కలిపి చెప్పరు. అలాగే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న తనుజ కావచ్చు, లేకపోతే దివ్య కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, డెమోన్ కావచ్చు, అక్కడ ఉన్న ప్రతి హౌస్ మేట్స్ కూడా అక్కడున్న ప్రతి హౌస్ మేట్ కూడా ఎవ్వరు చుట్టాలు కాదండి. అలాగే ఎవ్వరు కూడా ఎనిమీస్ కాదండి. అక్కడ గేమ్ బట్టే రివ్యూ అనేది చెప్తారు. ఎందుకంటే సో ఎవ్వరు కూడా దేన్ని కూడా పర్సనల్ గా తీసుకోకండి. అభిమానం ఉండొచ్చు, అభిమానం ఎంతవరకు ఉండాలి అనేది అంతవరకే ఉంటే బాగుంటది నాకు అనిపించింది. అలాగే మీరు కూడా తెలుసుకుంటారని, పర్సనల్ గా వచ్చి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దని, అలాగే అదే వ్యక్తుల మీద చేసిన నెగిటివ్ వీడియోస్, అదే వ్యక్తుల మీద చేసిన పాజిటివ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మొత్తం చూసాకే మీరు మాట్లాడండి అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది వచ్చేసి పర్సనల్ గా కామెంట్లు పెడుతున్నారు. అంటే చాలా మంది అంటే కాదు, ఒక ఇద్దరు అంటే ninety nine percent positive comments వస్తే ఆ వన్ పర్సెంట్ కామెంట్స్ అయితే నెగిటివ్ వస్తున్నాయి అనమాట. సో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. సో మొత్తం చూసి మాట్లాడండి. ఇప్పుడు పోయిన వీక్లో అంత అంతకుముందు వీక్లో దివ్య గురించి, బర్నీ గారి గురించి అప్పుడు ఆ వీక్లో జరిగిన మాట్లాడిన నేనే ఇప్పుడు దివ్య గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నాను అంటే ఈ వీక్ జరిగిన దాన్ని బట్టి నేను మాట్లాడాను అని అర్థం అనమాట. సో అందరూ కూడా అర్థం చేసుకోండి. మన ఇంట్లో వ్యక్తులకైనా మనం అంత రెస్పెక్ట్ ఇవ్వము, అంత ప్రేమ చూపించము, కానీ ఇక్కడ వరకు వచ్చేసరికి ఓ ఇదైపోతుంటాం అనమాట. సో అది వద్దు ప్లీజ్. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉందాము. గేమ్ని గేమ్లా చూద్దాము, రివ్యూని రివ్యూలా చూద్దాము. సో నేను చెప్పాలనుకునేది అదనమాట. మీలో ఎంతమంది నాతో అగ్రి అవుతారు అనేది మీ కామెంట్స్లో నాకైతే చెప్పండి. అలాగే నిన్నటి ఎపిసోడ్ ఎంతమందికి నచ్చింది? ఆ పోస్టర్స్ విధానం అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఒక్కరిది కూడా పర్ఫెక్ట్గా సూట్ అయిందని నాకు అనిపించలేదు. అలాగే సంజనా గారిలో మార్పు వస్తుందా? రీతు సంజనా గారు కలిసి గేమ్ ఆడతారని అనిపిస్తుందా? అలాగే ఇంకా డెమాన్కి కళ్యాణ్కి మధ్యన ఉన్న కూడా నెగిటివ్స్ అన్ని పోయి ఇద్దరు ఒకటయ్యి మళ్ళీ మంచిగా గేమ్ ఆడితే నాకైతే ఎప్పటి నుంచో చూడాలని ఉంది. ఎక్కువ శాతం ఇద్దరిలో ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారంటే డెమాన్ చేసుకుంటున్నాడు.
ఈ వీక్ అయినా సరే డెమాన్ మారి ఇద్దరు కలిసి గేమ్ ఆడితే భలే ఉంటది అనిపిస్తుంది. ఈ వీక్ అయినా సరే తనూజ ఎమాన్యుయల్ కూడా కలిసి ఉంటే బాగుంటది. మళ్ళీ నామినేషన్స్ చేసుకోకుండా మంచిగా ఏమైనా నవ్విస్తూ స్కిట్ చేస్తూ ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. నేను దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే చివరికి వచ్చేసింది కాబట్టి అంతా సీరియస్ అయిపోతుంది. అక్కడ నవ్వించాలంటే అది ఒక ఎమాన్యుయల్ వల్లనే అవుతుంది. అందుకే నేను అది జరిగితే బాగుండు అని కోరుకుంటున్నాను అనమాట. అలాగే నిన్న ఎపిసోడ్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే నామినేషన్స్ అనమాట. తెలుసు కదా, మండే వచ్చిందంటే నామినేషన్ టెన్షన్ అనమాట. అక్కడ చేసుకునే వాళ్ళతో పాటు చూసే మనకి కూడా చాలా చాలా టెన్షన్గా ఉంటుంది. ఏం చెప్తున్నారు, ఏం నామినేషన్ చేస్తున్నారు అనేది కూడా. సో చూద్దాం ఎవరెవరు నామినేట్ చేస్తారో, ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మనం మాట్లాడుకుందాం. నామినేషన్స్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం ఖచ్చితంగా. మీరైతే ఛానల్ని ఫాలో చేయడం మర్చిపోకండి, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.